My name is Kumar from Chittoor. అపోస్తలుల కార్యం రెండవ అధ్యాయం ముప్పై రెండులో బాప్తిసం తీసుకున్నప్పుడు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు అని రాయబడింది. కానీ లూకా పదకొండు పదమూడులో పరిశుద్ధాత్మను మనము దేవుణ్ణి అడిగి పొందుకోవాలి అని రాయబడింది. ఎందుకు ఇలా రాయబడింది? రెండింటికి ఉన్న తేడా ఏమిటి?
Very simple, very simple. పరిశుద్ధాత్మ అనువరమును పొందుదురు అనేది ఇండ్వెల్లింగ్ హోలీ స్పిరిట్.
ఉమ్.
అడిగి పొందాలి అనేదేమో తల మీద అభిషేక తైలముగా పోయబడే anointing of the Holy Spirit.
um.
తల మీదికి రావలసిన పరిశుద్ధాత్మను మనం అడిగితే కానీ దేవుడు ఇయ్యడు.
ఉమ్.
హృదయములోనికి పంపించే పరిశుద్ధాత్మను మాత్రం మనం అడగకపోయినా దేవుడు ఇస్తాడు. అది ప్రతి ఒక్క విశ్వాసి యొక్క హక్కు. మరి రోమాపత్రిక ఐదవ అధ్యాయము మూడు నాలుగు, అలాగే
అంతేకాదు, శ్రమ ఓర్పును ఓర్పును ఆ, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగజేయునని ఎరిగి శ్రమల యందును అతిశయపడుదుము.
చదవండి ఐదు.
ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయాలలో హృదయములలో కుమ్మరింపబడి ఉన్నది.
రక్షణ పొందినప్పుడు కొన్ని ప్రక్రియలు జరుగుతాయి మన హృదయంలో.
ఉమ్.
మన హృదయములో దేవుని ప్రేమ కుమ్మరించబడి ఉన్నది. తర్వాత గలతీ పత్రిక నాలుగు ఆరులో తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయంలోనికి పంపించి ఉన్నాడు కదా.
ఉమ్. ఆత్మను దేవుడు మన హృదయంలోనికి పంప కుమారుని ఆత్మను దేవుడు మన హృదయంలోనికి పంపాను.
కుమారుని ఆత్మను, తర్వాత దేవుని యొక్క ప్రేమను మన హృదయములోనికి పంపించి ఉన్నాడు. అలాగే రోమా ఎనిమిదవ అధ్యాయము పదహారు, మనము దేవుని పిల్లలమని ఆత్మ,
తానే మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇచ్చుచున్నాడు.
ఇది inner testimony, inner salvation assurance, అంతరంగంలో.
um. ఉమ్. ఉమ్.
మరి మనలోనే మనకు ఆ సాక్ష్యం ఉంది, బయట ఎవడు చెప్పనక్కర్లేదు.
ఉమ్.
నేను దేవుని బిడ్డననే సాక్ష్యం మనలోనే ఉంది. ఎందుకుంది? దేవుడు తన ప్రేమను మన హృదయంలో కుమ్మరించాడు. అబ్బా తండ్రి అని మొరపెట్టే తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయంలోనికి పంపించాడు. దానికి అడిగి పొందాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే ఆ పరిశుద్ధాత్మ మనలోనికి ప్రవేశిస్తాడో అప్పుడే మనం ఏసే ప్రభువు, ఏసే క్రీస్తు అని చెప్పగలుగుతాం అని మొదటి కొరింథీ పన్నెండులో పౌలు భక్తుడు చెప్తాడు. మొదటి కొరింథీ పన్నెండవ అధ్యాయము మూడవ వచనం, ఇందుచేత
ఇందుచేత దేవుని ఆత్మ వలన మాట్లాడువాడు ఎవడును యేసు శాపగ్రస్తుడని చెప్పడనియు, పరిశుద్ధాత్మ వలన తప్ప ఎవడును యేసు ప్రభు అని చెప్పలేడనియు నేను మీకు తెలియజేయుచున్నాను.
పరిశుద్ధాత్మ లోపల ఉండి మాట్లాడితే తప్ప యేసు ప్రభువు, యేసే నా ప్రభువు అని, జీసస్ is lord అని చెప్పలేడు.
ఉమ్.
చెప్పాలంటే లోపల పరిశుద్ధాత్మ దేవుడు ఉంటేనే చెప్తాం అనే సంగతి ఆయన క్లియర్ చేస్తున్నాడు ఇక్కడ.
ఉమ్.
గనుక యేసయ్య నా ప్రభువు అని ఒప్పుకొని అంగీకరించి నీటి బాప్తిస్మం పొందాడంటే లోపల పరిశుద్ధాత్మ ఉంటేనే చెప్పగలుగుతున్నాడు. So every born again child of God has Holy Spirit in his heart.
um. ఉమ్.
ఇది గన్ షాట్గా ఈ మూడు వచనాలు మనకి ప్రూవ్ చేస్తుంది.
ఉమ్.
అయితే పైనుంచి వచ్చి లూకా పన్నెండు పదకొండులో పైనుండి వచ్చి మన తలల మీద అభిషేక తైలముగా ఉండడానికి పరిశుద్ధాత్మను మాత్రం మనం అడిగితేనే కానీ ఆయన ఇవ్వడు. లూకా సువార్త పదకొండు పదకొండవ అధ్యాయం, లూకా సువార్త పదకొండవ అధ్యాయం పదమూడవ వచనం, పన్నెండు పదమూడు కలిపి చదవండి. కాబట్టి మీరు చెడ్డవారై ఉండి కూడా మీ పిల్లలకు
మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్య నెరిగి ఉండగా పరలోకమందున మీ తండ్రి తన్ను అడుగువారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించునను.
అది అంటే రక్షణ పొందిన తర్వాత ఇప్పుడు నా హృదయంలోనికి పంపు అని అడగనక్కర్లేదు.
ఉమ్.
అసలు రక్షణ పొందుతున్న టైంలోనే వీడు అడగకముందే పొందుదాం అనుకుంటున్నప్పుడే పరిశుద్ధాత్మలోనికి ప్రవేశించి ఒక అద్భుతాన్ని చేసేస్తాడు. ఆత్మ మూలంగా వీడు నూతనంగా తిరిగి జన్మిస్తాడు.
ఉమ్.
అప్పుడు యేసే నా ప్రభు అనే వివేకం, అవగాహన వస్తుంది.
ఉమ్. ఉమ్.
అప్పుడు దేవుని ఆత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయంలో కుమ్మరించబడుతుంది. ఇన్నర్ టెస్టిమనీ ఒకటి వచ్చేస్తుంది.
ఉమ్.
అవన్నీ ఆ మొమెంటరీగా అప్పుడు వచ్చేస్తాయి.
ఉమ్.
కానీ రక్షణే వస్తుంది కానీ శక్తి రాదు.
ఉమ్.
He will be a weak Christian, powerless Christian.
ఉమ్.
పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి పొందుదురు. అంటే అంతకుముందు మీరు శక్తి పొందరు, శక్తి మాత్రమే పొందరు.
ఉమ్. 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 ఉమ్.
Only power is missing.
Um.
Salvation is there,
Okay okay.
but the power and extra energy to do great things for God అది మిస్సింగ్.
Um.
అంచేత దాని కొరకు మనం అడిగి పొందాలి. సో ఇక్కడ ఈ విషయంలో పెంటకోస్టల్స్ అండ్ బ్రదరన్స్ వీళ్ళిద్దరూ కూడా తమ బోధ మార్చుకుంటే ఒక మహాశక్తిగా రూపొందుతారు.
ఉమ్. ఉమ్. ఓకే.
పరిశుద్ధాత్మ కోసం అడగనక్కర్లేదు అనేదేమో బ్రదరన్ బోధ, మాకందరికీ పరిశుద్ధాత్మ ఉన్నది ఇంక మళ్ళీ అడగనక్కర్లేదు.
ఉమ్.
లేదు లేదు పరిశుద్ధాత్మ కోసం అడగమని ఉంది కదా అనేమో పెంటకోస్టల్ బోధ.
ఉమ్.
కనుక ఒకరినొకరు ద్వేషించుకొని ఆత్మ లేనివాడు ఆయన వాడు కాదు అని పెంతకోస్తోళ్ళు అంటారు.
ఉమ్.
అంటే హెబ్రోన్ వాళ్ళు, ఈ బ్రదరన్ వాళ్ళు అందరూ దేవునికి చెందిన వాళ్ళు కాదని.
ఉమ్.
అసలు అక్కర్లేకుండా అడగక్కర్లేకుండా లోపలికి పరిశుద్ధాత్మ వచ్చేస్తాడు, ఆత్మ లేకుండా ఏసే నా ప్రభు అని ఎవడు చెప్పలేడని బైబిల్లో ఉంది కదా.
ఉమ్.
కనుక లోపల పరిశుద్ధాత్మ ఉన్నాక మళ్ళీ ఎక్కడి నుంచో ఆత్మ రమ్మని పిలుస్తున్నామంటే దెయ్యాలు వస్తాయి.
ఉమ్.
కనుక పెంతెకోస్తు వాళ్ళందరూ దయ్యాలు పెట్టినాయి మీకు, మీరు ఎలా పరలోకానికి వస్తారు? అసలు మీరే దేవునికి చెందిన వాళ్ళు కాదని ఈ బ్రదర్ అన్న వాళ్ళ యొక్క కంటెన్షన్, వాళ్ళ పోరాటం. ఈ రెండు కూడా మనము సమన్వయ పరిస్తేనే లేఖన సారాంశం మన హృదయంలోకి వస్తుంది.
ఓకే.
వీళ్ళు రైటే, వాళ్ళు రైటే, రెండు అవసరం.
ఆ! యెస్.
పరిశుద్ధాత్మ, అదే నేను పరిశుద్ధ దేవుని గురించిన జ్ఞానం అనే బుక్లో నేను చెప్పాను చాలా తేటగా.
హ్మ్. సార్.
రక్షణ పొందినప్పుడు రక్షణ పొందినప్పుడు పరిశుద్ధాత్మ మన లోనికి వస్తాడు.
హ్మ్. హ్మ్.
తర్వాత అడిగి ప్రార్థించినప్పుడు మన తల మీదకి వస్తాడు.
హ్మ్.
పరిశుద్ధాత్మ లోనికి వచ్చినప్పుడు మనం రక్షణ పొందుతాం. ఆయన మన తల మీదకి వచ్చినప్పుడు మనం శక్తి పొందుతాం. Very simple.
వీళ్ళు సగం సగం సత్యాన్ని నమ్ముతున్నారు.
వీళ్ళు ఒక సగం రైటు, వాళ్ళొక సగం రైట్.
సగం రైట్. ఆ! ఓకే. పేతురు మీరు మారుమనస్సు పొంది పాపక్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరం పొందుదురు అని అపొస్తలుల కార్యం రెండు ముప్పై ఎనిమిదిలోను, మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్యనెరిగి పదము ఉండగా పదమూడు పరలోకమందున మీ తండ్రి తన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయంగా అనుగ్రహించునని లూకా పదకొండు పన్నెండు పదమూడు కూడా ఆయన ఉటంకించి చెప్తా ఉన్నాడు. అంటే దీని అందరికి కూడా ఇదే సమాధానం సరిపోతుంది
ఇదే ఇదే సమానం. దానికి ఇంకొకటి ముక్తాయింపు చెప్తాను ఏంటంటే, ఆ బుక్లో చెప్పాను నేను పరిశుద్ధ దేవుని గూర్చిన జ్ఞానం.
సార్. ఉమ్. ఉమ్.
ఆయన మరి పరిశుద్ధాత్మ లోపల ఆల్రెడీ ఉంటే మళ్ళీ ఎలాగొస్తాడు అనే దానికి నేను గాలిని ఉపమానంగా చెప్పాను.
అవును అవును.
మనం వేసవికాలం కిటికీ దగ్గర మంచం వేసుకుని పడుకొని ఉక్కబోస్తుందని ఒక అట్ట ముక్క తీసుకొని ఏదో ఒకటి గా ఒక ఏమంటారు విసనకర్ర తీసుకొని గాలి విసురుకుంటూ అపసోపాలు పడుతుంటాం, బాగా ఉక్కపోస్తా ఉంది అని, చాలా ఉక్కగా ఉంది అని చెప్పి సల్ట్రీ వెదర్ ఉందని బాధపడతాం.
ఉమ్. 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 ఉమ్.
ఈ లోపల ఎక్కడి నుంచి వస్తుందో చల్లటి గాలి ఒకటి కిటికీ గుండా వచ్చి మనల్ని మనల్ని సేద తీరుస్తుంది, ఆహ్లాదం కలిగిస్తుంది.
ఉమ్. ఉమ్.
అబ్బా ఇంత చక్కని గాలి వచ్చిందండి అని అంటాం, చల్లని గాలి వచ్చిందని.
ఉమ్.
ఏమొచ్చింది బాబు అంటే గాలి వచ్చింది.
ఉమ్.
మరి రావడం అంటే ఇంతకుముందు గా గాలి రూమ్లో లేదా?
ఉమ్. ఉన్నది.
ఇంతసేపు ఈయన ఏం ఏం పీల్చి బ్రతికాడు? ఇంతసేపు గాలి పీల్చే బ్రతికాడు, గాలి పీల్చే బ్రతుకుతున్నాడు.
ఉమ్.
కానీ ఇప్పుడు గాలి వచ్చిందని సంతోషపడుతున్నాడు.
ఉమ్.
పరిశుద్ధాత్మ గాలి వంటి వాడు. బ్రతికించడానికి చాలినటువంటి గాలి అక్కడుంది.
ఉమ్.
కానీ ఈ ఉక్కపోత నుండి ఉపశమనం కలిగించడానికి గాలి రావాలి.
ఉమ్.
ఉన్న గాలి మళ్ళీ రాగలుగుతుంది. వచ్చింది గాలి, అంతకుముందు ఉన్నది గాలి.
ఉమ్.
అలాగే పరిశుద్ధాత్మ దేవుడు గాలితో పోల్చబడ్డాడు. రక్షణ పొందినప్పుడు మనలో ఉంటాడు. శక్తి కోసం అడిగినప్పుడు ఆయన మన పైకి వస్తాడు. లోపలికి వచ్చేదేమో మనం మింగుతాం, జీవజలములు మింగుతాం, అది కడుపులోకి.
ఉమ్.
కానీ పరిశుద్ధాత్మను మన తల మీదికి పోసినప్పుడు నీరు కాదు, ఆయన తైలముతో పోల్చబడ్డాడు.
ఉమ్. ఉమ్.
పరిశుద్ధాత్మకు రెండు పోలికలు ఉన్నాయి, ఒకటేమో నీళ్లు, ఒకటేమో తైలం. తైలము త్రాగకూడదు, నీళ్లు మీద పోసుకోకూడదు. నీళ్ళేమో త్రాగాలి, తైలాన్ని తల మీద పోసుకోవాలి. అంత క్లారిటీ ఉంది బైబిల్లో.
ఉమ్.
అది ఆ బుక్లో నేను చెప్పాను.
Okay okay sir, thank you.